Welcome to True Words six channel. నేను మీ కృష్ణ. ఇక మీదట మీ భూమి మీది కాదు, ఎవరైనా వచ్చి మీ భూమి మాది అంటే ఇక వాళ్ళదే. ఎస్, అవును, మన రాష్ట్రంలో జగన్ సర్కార్ కొత్త చట్టం తెచ్చింది, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ యాక్ట్ ద్వారా మన స్థలాలను, పొలాలను ఎలా కబ్జా చేయవచ్చో వివరంగా చెప్తున్న కథనం. So please watch till end. ఈ యాక్ట్ జీవో వచ్చిన నాటి నుంచి లాయర్లు ధర్నా చేయటం ప్రారంభించారు. ఎందుకంటే ఇక మీదట సివిల్ కోర్టులు ఉండవు, డబ్బు, అధికారం, రాజకీయం అండ ఉన్న వాళ్లకు ఈ యాక్టు రక్ష. మీ భూమిపై కన్నేసి ఇది మా భూమి అంటే ఇక మీదట ఈ చట్టం ద్వారా వాళ్ళదైపోతుంది. మరి గతంలో అయితే ఇలాంటి వివాదాలు వస్తే ఏళ్ల తరబడి నడిచిన సివిల్ కోర్టును ఆశ్రయించేవాడు. ఇక ఇప్పుడు ఆ అవకాశమే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు ఐదు వందల అరవై ఐదు పైచిలుకు సివిల్ కోర్టులు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు ద్వారా వాటికి ఎటువంటి అధికారం లేకుండా ఈ చట్టం ద్వారా కల్పించారు. అంటే కోర్టులపై కూడా సర్కారు పెత్తనం చేస్తుందన్నమాట. అలాగే వివిధ రకాల ముప్పై రెవెన్యూ పత్రాలు దేనికి పనికిరావు. ఎలాగంటే మనకు ఉన్న చిన్నపాటి స్థలమో లేక ఇల్లో పొలమో సంబంధించి ఉన్న పట్టాదారుని పాసు పుస్తకం, అడంగల్, వన్ బి లాంటి దస్తావేజులు ఇక మీదట నాలిక గీసుకోవటానికి కూడా పనికి రాకుండా పోతాయి. అప్పిలేట్ ట్రిబ్యునల్ అధికారి అనే ఒక జాయింట్ కలెక్టర్ హోదా కన్నా తక్కువ ఉన్న వ్యక్తిని కానీ లేదా ప్రభుత్వంలో పనిచేసి రిటైర్ అయిన వ్యక్తిని కానీ జిల్లాకి ఇద్దరు చొప్పున నియమిస్తారు. ఏదైనా స్థల వివాదం వస్తే ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి. ఉదాహరణకి నాకున్న ఓ రెండు వందల గజాల స్థలంపై ఎవరైనా ఆక్రమించుకోవాలి అని అనుకుంటే ఆ స్థలం నాది అని ఫేక్ డాక్యుమెంట్లతో వెళితే, నాకేదో పని ఒత్తిడి వలనో లేక వేరే రాష్ట్రంలోనో లేదా ఇతర దేశంలోనో ఉండి ఓ రెండు సంవత్సరాలు ఆ స్థలం వైపు చూడలేదే అనుకోండి, ఆ స్థలం వాడిదైపోతుంది. ఈ వివాదం సివిల్ కోర్టు లేదు కాబట్టి ప్రభుత్వం ఇద్దరు వ్యక్తులను నియమిస్తుంది. వాళ్ళు ఎల్టీఏఓ అంటే land title affiliator officer, T R O అంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. వీళ్ళు ఈ స్థలం వివాదాన్ని పరిష్కరిస్తారనమాట.
చట్టం ద్వారా స్థిరాస్తులు అంటే ల్యాండ్ ఒకటనే కాదు, మీ ఇల్లు అవనివ్వండి, అపార్ట్మెంట్స్ అవనివ్వండి, ఏమైనా కానీ ఈ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర నమోదు చేసుకొని తీరవలసిందే. ఆ టైటిలింగ్ ఆఫీసర్ని ప్రభుత్వం నియమిస్తుంది. వారు ఎవరు నియమిస్తారని కానీ, ఏ క్వాలిఫికేషన్స్ అని కానీ, ఏ స్థాయి అధికారి నియమిస్తారని కానీ ఎక్కడా చెప్పబడలేదు. అంతేకాదు, ఈ యాక్ట్లో ఈ టైటిలింగ్ ఆఫీసర్ ఒక రకంగా సుప్రీంకోర్టు కన్నా కూడా సుప్రీంగా చూపించడం జరిగింది.
అయితే సర్కార్ మాత్రం ఇది చాలా మంచి యాక్ట్ అని, దీని ద్వారా స్థలాలు, భూమి వివాదాలు త్వరితగతిన పరిష్కారం అవుతాయని, కోర్టుల్లో సంవత్సరాల తరబడి సివిల్ కేసులు నడుస్తాయి కాబట్టి ప్రజా భూ హక్కు చట్టం ద్వారా వాళ్ళు ఆస్తులను కాపాడబోతున్నాం అని మంది మార్బలం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే చట్టం సర్కార్ పక్షం అన్న రీతిలో పోలీసులు, రెవెన్యూ నడుస్తుంది. ఎల్టీఏఓగా జగన్ సర్కార్కు మద్దతుదారుడైతే ఇక వాళ్ళ కార్యకర్తలు లేదా నాయకులు ఈ భూమి మాది అంటే ఇక వాళ్ళ సొంతం అవదా? ఓటర్ మహాశైలారా, ఆలోచించండి.
ఇంతవరకు దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఈ చట్టాన్ని చెయ్యి తయారు చేయలేదు, ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ మన ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఆతృతగా ఈ ఎన్నికలకి ముందు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఇది పోస్టులోకి వస్తుందని చెప్పడం జరిగింది.
అలాగే ఇక మీ భూమి మీ పేరు మీద ఉందో లేదో ప్రతినిత్యం పర్యవేక్షించాలి. ఎలా అంటే మరో ఉదాహరణ, మీ వద్ద ఉన్న భూమిపై కబ్జాదారుడు కన్నుపడి ఇది నా భూమి అని ఎల్టీఏఓ వద్ద ప్రస్తావించినా లేదా ఫిర్యాదు చేసినా తొంభై రోజులలో మనం కూడా ట్రిబ్యునల్ కి ఈ స్థలం నాది అని మనం తెలపాలి. సరే, మనకున్న పని ఒత్తిడి వలనో లేక ఉద్యోగ రీత్యా మరో ప్రాంతంలోనో ఉండి సదర్ కబ్జాదారుడు మన స్థలంపై ట్రిబ్యునల్ కి వెళ్ళాడని తెలియక తొంభై రోజులు దాటిపోయిందనుకో, సదర్ ఎల్టీఏఓ వ్యక్తి సర్వ హక్కులు అంటే ఈ స్థలం ఫిర్యాదు చేసిన వ్యక్తికి చెందింది అని ఆయన తాను పొందిన లాభాల వలన ఒక సంతకం చేసేశాడే అనుకో, మీ రాత ఆయన సంతకంతో మారిపోద్ది. ఇక మీరు ఏ సుప్రీం కోర్టుకో వెళ్ళాలి. ఛీ ఎదవా, వీడితో మనకెందుకు అని అనుకుంటే మీ కష్టార్జితం కబ్జాదారుల సొంతం అయిపోద్ది.
ఫారెన్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇక్కడ ల్యాండ్స్ ఉంటాయి. ఎవరో ఒకరు ఏదో డాక్యుమెంట్ సృష్టించి అతను ఈ టిఆర్ఓ దగ్గర దాన్ని నమోదు చేసుకుంటే అతను ఫారెన్ నుంచి వచ్చేటప్పటికి రికార్డులో వేరే వేరే పేరు ఎంటర్ అయిపోయి ఉండి అతను రెండు సంవత్సరాల లోపుని కానీ ఆ అప్పీల్కి వెళ్ళకపోతే అవతల దొంగచాటుగా నమోదు చేయించుకున్న వ్యక్తికే పూర్తి హక్కులు వెళ్ళిపోతున్నట్టుగా ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది.
కాస్తో కోస్తో పలుకుబడి ఉన్న వ్యక్తులకు ఈ యాక్టు ద్వారా ఉపశమనం పొందగలరేమో గాని సామాన్య మానవులు, మధ్య ఎగువ మధ్య తరగతి ప్రజలు దీని వలన నష్టపోవటం గ్యారంటీ. కాబట్టి ఇలాంటి యాక్ట్ తెచ్చి మన ఆస్తులను దోచుకుందాం అనుకుంటున్న జగన్ సర్కారును ఓడించండి. ఇంకో క్లాస్ కూడా ఉంది ఇందులో. సదర్ కబ్జాదారుని తరపున ఎల్టీఏఓ గనక తీర్పు అనుకూలంగా ఇచ్చాడే అనుకో, మిమ్మల్ని జైలుకు పంపే అధికారం కూడా ఈ ఎల్టీఏఓకి ఉంది. అంటే ఎవరికైనా కక్ష ఉంటే మనపై ఈ చట్టం ద్వారా వాళ్ళని శిక్షించవచ్చు. ఈ చట్టం వాళ్ళకి చుట్టం అవుతుందన్నమాట. మీ భూమిని లాక్కొని మిమ్మల్ని జైల్లో పెట్టవచ్చు.
కోర్టులకు వచ్చి మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి అక్కడ న్యాయం పొందుతున్నారు. కానీ ఈ చట్టంలోనూ ఎంత దౌర్భాగ్యం అంటే ఈ టైటిలింగ్ ఆఫీసరు నేను ఇందాకే చెప్పాను సుప్రీంకోర్టు జడ్జి కన్నా కూడా సుప్రీమని. ఎందుకంటే ఈ చట్టంలో ఎవరూ కూడా ఆ టైటిలింగ్ ఆఫీసర్ ఇచ్చిందే ఫైనల్, దాని మీద కోర్టుకి వెళ్ళే అధికారాన్ని పూర్తిగా తొలగించారు.
ఈ చట్టం అలా పనిచేస్తుంది. అలాగే సదర్ ఎల్టీఏఓ కూడా మన స్థలంపై కన్నేశాడే అనుకో, సదర్ అధికారి విచక్షణ మేరకు తానే సుమోటోగా ఆ స్థలంపై కేసు నమోదు చేసి తనకు నచ్చిన వ్యక్తికి ఆ స్థలాన్ని బదలా చేయవచ్చు. ఇంత అద్భుతమైన లాక్కునే ఆలోచన మన అన్నకు తప్ప మరెవరికి రాదంటేనే రాదు.
మీరు ఎక్కడైనా లోన్ తెచ్చుకున్నారు అనుకోండి, ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అవ్వండి, బ్యాంకుల దగ్గర నుంచి అవ్వండి, ఏదైనా ఆ విషయాలు కూడా కంపల్సరీగా, ఎందుకంటే మీ ఆస్తి మీద మీకే హక్కు లేని పరిస్థితి ఏర్పడింది చట్టం ద్వారా.
మన భూమిపై దస్తావేజులు తనఖా పెట్టి అప్పు తీసుకోవాలి అనుకో, ఇక టీఆర్ఓకి చెప్పాలి, లేదనుకో అది చెల్లుబాటు కాదు. అంటే డబ్బిచ్చేవాడి గతి అదో గతి అన్నమాట. మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లు చెల్లవు, వాటిని టీఆర్ఓకి ఇచ్చి సదర్ సారి ఇచ్చే పత్రాలు తీసుకుని అప్పుడు అప్పు తెచ్చుకోవాలి. మరి మన డాక్యుమెంట్స్ పరిస్థితి ఏమిటి? ఏలేవారే చెప్పాలి.
పోయి లోన్ తెచ్చుకోవాలన్నా, వీల్నామా నీ తదనంతరం మీ పిల్లలకి చెందడానికి వీల్నామా రాసుకోవాలన్నా, దేనికైనా కానీ ఆ టైటిల్ రిజిస్టరింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి పర్మిషన్ పొందితే మాత్రమే ఈ అది చెల్లుతుంది. లేకపోతే అది రిజిస్ట్రేషన్ లో బ్యాంకు లోన్ ఇవ్వదు, ఎటువంటి ట్రాన్స్ఫర్స్ అవ్వవు, కొండవ చేయడం కూడా అవ్వదు.
మన స్థలంపై ఎవరైనా అబ్జెక్షన్ పెట్టారంటే ఇక మీదట ఆ స్థలంపై లోను రాదు, ఆ స్థలాన్ని అమ్మలేరు. సదర్ ఎల్టీఓపై మన భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. అలాగే మన స్థల వివరాలు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ వద్ద ఉన్న పుస్తకంలో నమోదు చేసుకోవాలి. ఏదైనా వ్యక్తిగత పనుల వలన బద్దకించామా ఇక స్థలం మనది కాదు, దీనిపై ఆశలు వదులుకోవాల్సింది. అలాగే భూ రిజిస్ట్రేషన్ కూడా ఆన్లైన్ లోనే, అమ్మేవాడు ఓ చోట కొనేవాడు మరో చోట ఉండి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీని వలన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం వద్ద ఉంటాయి. మనకి వాట్సాప్ ద్వారా పీడిఎఫ్ ఫైల్ పంపిస్తారు, దానినే డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్ కాపీలు మన దగ్గర పెట్టుకొని అదే స్థల దస్తావేజు అని పొంగిపోవాలి. ఇంకా చాలా ఉన్నాయి లొసుకులు, చెప్పుకుంటూ పోతే ఈ యాక్ట్ ద్వారా ఎవరి లబ్ధి పొందుతున్నారో ఆలోచించండి. జగన్ సర్కార్ గనక మరలా వచ్చిందంటే ఇలాంటి స్వాధీనపరుచుకునే చట్టాలు చాలా తెస్తారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని ప్రాక్టికల్ గా ఆలోచించండి. ఈ యాక్ట్ ద్వారా మనది ఇక మీదట మనది కాకుండా పోతుంది. సో ఓటు వేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఇలాంటి చట్టాలు తెచ్చిన సర్కార్ని ఇంటికి పంపించండి. Please don't vote to land grabbers.
పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఒక చట్టం చేశారు, సివిల్ ప్రొసీజర్ కోడ్ అని చెప్పేసి. అది వీళ్ళకి వర్తించదట. ఘోరమైన విషయం ఏంటంటే ఆ చట్టం దీనికి అంటే వాళ్ళ చట్టాలకి అంతటికి అతీతులు. ఆ విధంగా చట్టాన్ని పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు ఈ టైటిలింగ్ ఆఫీసర్స్ మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిగి ఎవ- ఎవరినైనా ఇన్ఫర్మేషన్ అడగొచ్చు. అతని ఇన్ఫర్మేషన్ ఇవ్వనంటే ఆరు నెలలు జైలు శిక్ష ఇచ్చే చేసే అధికారం ఆ టైటిల్ రిజిస్ట్రింగ్ ఆఫీసర్ వారికి ఇచ్చి ఇవ్వడం జరిగింది.
ఓ ఇరవై ఐదు మంది సర్కార్ నుంచి లబ్ధి పొందుతున్న ఉన్నత చదువులు చదివిన వ్యక్తులు ఇచ్చిన సలహాలు, సూచనలతో సామాన్యుడి జీవితం ఛిద్రమవుతున్నాయి. ఇలాంటి చట్టాల ద్వారా రాతి యుగం నాటి పోగడలను తిరిగి తెస్తున్నారు. మీ స్థలానికి మాది గ్యారెంటీ అని చెప్తూ లోపభూయిష్టమైన చట్టాల ద్వారా మన భూములను కబ్జా చేయటానికి ఆడుతున్న జగన్నాటకం ఇది. సో తస్మాత్ జాగ్రత్త. దీనిపై విశాఖపట్నం గాజువాకకు చెందిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెన్నెల ఈశ్వరరావు హైకోర్టులో రిట్ వేయటం వలన కొంచెం లేట్ అయింది.
ఈ టిఆర్ఓ ఆఫీసర్ గారట గ్రాంట్లు, విరాళాలు తీసుకోవచ్చట. అంటే ఆథరైజ్డ్ కరప్షన్ని ఇచ్చేయడమా? లిమిటేషన్ యాక్ట్, ఆస్తి గురించి మనం ఇంతకు ముందు కోర్టులో దావాలు వేయడానికంటే దానికి ఒక యాక్ట్ ఉంది, ఇన్ని సంవత్సరాల్లోనూ ప్రశ్నించాలని చెప్పేసి ఆ యాక్ట్ని సవరించేసుకున్నారు. అలాగే పట్టాదారు పాస్బుక్లు అవి మనకు ఉన్నాయి పాతది, అట్లా రద్దు రద్దు చేశారు, అది అమెండ్ చేసుకున్నారు. అలాగే సర్వే బిల్డింగు ఇవన్నీ ప్లాన్లు విలువలు ఎవ్రీథింగ్ అంతా దాన్ని రద్దు చేస్తారు. అంటే చట్టాలన్నింటినీ రద్దు చేసి సర్వాధికారాలు టైటిలింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఈ ఆఫీసర్స్ పనిచేయకుండా ఉంటారా? ఎవరు నియమిస్తున్నారో వాళ్ళకి అనుకూలంగా పనిచేయకుండా ఆఫీసర్లు ఉంటారు, అందులో రిటైర్ అయిన వాళ్ళు కూడా. సో ఈ చట్టం ద్వారా ఏంటంటే పూర్తిగా మన ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది. కాబట్టి ఏంటంటే ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతూ నేను మరి కొంతమంది కలిసి మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ నెంబర్ ఇరవై రెండు బై రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి రిట్ని మూవ్ చేయడం జరిగింది.
ఎవరిని లెక్క చేయడు. ఈ యాక్ట్ని త్వరితగతిన ఇంప్లిమెంట్ చేస్తాడు. దీంతో ఇప్పటికే సంస్కారం లేని మాటలు, దయా జాలి లేని పనులు చేస్తున్న వాళ్ళ అభిమానులు మరింతగా బరితెగించి దౌర్జన్యం చేస్తారు. విజ్ఞత గల ఓటర్లు ఆలోచించండి. సంక్షేమాలే కావాలా లేక ఉద్యోగ వ్యాపార అభివృద్ధితో కూడిన సంక్షేమ పథకాలు కావాలో ఆలోచించి ఓటు వేయండి. మీ ఓటు ఆంధ్ర రాష్ట్ర భవిత, రాజధాని అమరావతికి రక్ష. ఉమ్మడి కూటమి మేనిఫెస్టోలో ఈ భూ హక్కు చట్టం రద్దు చేస్తామని వాగ్దానం చేశారు. సో డిసైడ్ your self, మీ స్థలం మీ వద్ద ఉండాలా లేక పరుల పరం అవ్వాలా? ఈ కథనం మీకు నచ్చితే మరికొందరికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇది రాష్ట్ర సమస్య, ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సమస్య. ఒక్కసారి ఈ చట్టం ఇంప్లిమెంట్ అయితే మీ భూములు ఇక మీవి కావు. ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ల్యాండ్ టైటిల్ యాక్ట్ వలన మనం ఎంత నష్టపోతున్నాము.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.